డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో దళితుల భూములను లాక్కున్న జనసేన నాయకులు. గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామంలో ఏళ్ల తరబడి సాగు చేసుకుంటున్న దళితుల భూములను దౌర్జన్యంగా జనసేన నాయకులు రాత్రికి రాత్రే జేసీబీ మిషన్లతో మామిడి చెట్లు, మినప పంటలను నాశనం చేసి ఆక్రమణకు పాల్పడ్డారని, ఆ భూమిని సాగు చేసుకుంటూనే జీవనోపాధి సాగించే వాళ్లమంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. పిఠాపురం ప్రజలంతా కోరి కోరి పవన్ కళ్యాణ్ను గెలిపిస్తే ఇప్పుడు ఆ పార్టీకి చెందిన నాయకులే దళితులపై దాడులు చేయడం సరికాదని, తక్షణమే డిప్యూటీ సీఎం పవన్ స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
ఐటమ్ వచ్చిన తర్వాత అప్పుడు ఆ పేరు ఆ
నేను ఎప్పుడు
ఆడిపని బాధపడుతున్నాం, కాళ్ళు లేక చూడు. ఎండ నువ్వు నాకు చెప్పాలా చెయ్యాలా, నువ్వు ఇలా చేస్తే ఎలాగా అంటే ఆ దెబ్బ మీద తెరిచి, అలా దెబ్బ మీద తెరిచింది పడిచి ఎలా పడిచి.
మొక్కలు బీకేసిన జనసేన నాయకుడు సూరెడ్డి శ్రీనుపై చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలి. మొక్కలు బీకేసిన జనసేన నాయకుడు సూరెడ్డి శ్రీనుపై చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలి. మొక్కలు బీకేసిన జనసేన నాయకుడు సూరెడ్డి శ్రీనుపై చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి. అందరికీ నమస్కారం అండి. నేను పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చందుర్తి గ్రామం అండి మాది. మేము దళితులు అండి. ఇక్కడ కాలువార భూమి సాగు చేసుకుంటున్నాం. ఇప్పుడు గత 10 ఏళ్ళు పైబడే సాగు చేసుకుంటున్నాం అండి. మొక్కలు వేసుకున్నాం. మొక్కలు వేసుకుంటే మాకు చెప్పజేయకుండా ఇక్కడ సూరెడ్డి శ్రీనివాసు, తర్వాత ఈ ఊరు ప్రెసిడెంట్ రాత్రి రాత్రి మీద వచ్చి మొక్కలు అవి జేసీబీలు పెట్టి తీయించేశాడండి. తీయించేసిన తర్వాత మాకు చిన్న కబురు కూడా చెప్పలేదు మాకు. నేను కూడా గత ఎలక్షన్కి 3 నెలల ముందు జనసేనలో జాయిన్ అయ్యానండి. వాళ్ళే తీసుకెళ్ళి జాయిన్ చేశారండి. వాళ్ళే ఈ పని చేశారు. మాకు ఎటు దారి లేకుండా చేశారండి. మేము ఎవరో చెప్పుకోలేదో కూడా తెలియలేదండి మాకు. అనుభవానికి వచ్చిన మొక్కలండి ఇలా అయిపోయింది మాకు. దళితులకి బతకనిచ్చే మార్గం కూడా ఏం కనపడలేదండి. మేము ఏం చేయాలో కూడా మాకు తోసన దిక్కు తోసన పరిస్థితిలో ఉన్నామండి. శుభ్రం సదరం చేశారు ఇదంతా కూడా.
15 ఏళ్ళ నుంచి ఈ మొక్కలు పెంచుకుంటా ఉన్నామండి. మేము పెంచుకున్న బోల్డంత ఖర్చు పెట్టి ఆ మొక్కలు వేసుకున్నాం. ఈ మొక్కలు నీళ్ళు మోసుకుని పెంచుకుని ఇంత జరిగిన తర్వాత అనుభవానికి వచ్చినాయి 3 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల కిందట. ఆ తర్వాత వీళ్ళు ఈ పని చేశారండి. మాకు ఎటు దారి లేదు. పార్టీ నాయకులకి మాకు పార్టీ నుంచి ఏదన్నా మాకు న్యాయం చేస్తారని చెప్పేసి పెట్టుబడి పెట్టామండి. మొక్కలు వేయడానికి పెట్టుబడి, అవి మళ్ళీ పెంచడానికి పెట్టుబడి అండి. చుట్టూ పెన్షన్ వేయించామండి. ఈ పార్టీ జనసేనలో ఉండేవాడండి. చేత సూరెడ్డి శ్రీను ఇతనే చేయించాడు. ఇతనే మమ్మల్ని తీసుకెళ్ళి జాయిన్ చేశాడండి ఎలక్షన్కి ముందు 3 నెలల ముందు.